అందరికీ చెప్పి నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా మా గుట్కాన్నతో వీడియో కనబడిందండి నాకు ఈ మధ్య నేను కుక్కనే అని ఒప్పేసుకున్నాడు గుట్కాన్న అయితే కుక్క ఏ భాష మాట్లాడుతుంది ఒక భాష కదా మాట్లాడుతుంది పిచ్చోడు అన్నాడు అనుకోండి ఆడేమంటాడు అందరిని పిచ్చోడు అంటాడు ఆడొక్కడే మంచివాడు అంటాడు అలాగే అన్న మా గుట్కాన్న కుక్కనే అని ఒప్పేసుకున్నాడు ఒప్పేసుకుని సార్ ఇంకా అందరినీ కుక్క అంటున్నాడు బావు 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 అంటున్నాడు పోట్లు అంటున్నాడు ఒకసారి దీని గురించి కూడా మాట్లాడారండి కొట్కన్నా వచ్చి ఇందాక ఎవడో విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి చదువుతున్నాడు నేను విశ్వాసం లేని కుక్కనట నేను విశ్వాసంతో ఉన్నటువంటి కుక్కను రా కుక్క అది మొత్తాన్ని విశ్వాసం ఉన్నా లేకపోయినా మొత్తం మనోడైతే మాత్రం కుక్కటండి కాబట్టి ఇక జగన్ రెడ్డి గారి కాళ్ళు నాకు కూర్చుంటాడట జగన్ రెడ్డి గారి కాళ్ళు దగ్గర ఆయన ఏమన్నా బాల్ గిరత్తి వెళ్ళి ఆ బాల్ పరిగెట్టుకుంటే వెళ్ళి తెచ్చేస్తాడట ఆయన ఉసుకో అంటే చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లేకపోతే మరొకరి మీదో బో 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 అని ఒరుగుతానే ఉంటాడట ఏ అని చెప్పేసాడు మా అన్న గుట్క డోస్ ఎక్కిపోయినట్టుంది లేదా భూమి భూమి ఏమైనా వేసాడో ఈ డోస్ ఎక్కువ అవడంతో లేకపోతే డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడో డోస్ ఎక్కిపోయిపోయింది లేకపోతే నిజం ఒప్పుకోడు కదా ఇప్పుడు అని అందరికీ తెలుసు కానీ కుక్కనే ఏమైనా ఒప్పేసుకున్నాడు అంటే నేను అర్థం ఏంటి తాయిస్ ఉండటమే కదా అర్థం ఇప్పుడు జగన్ రెడ్డి గారి కుక్క ఆయన మొరగమన్న విధంగా ప్రతిపక్ష నాయకుల మీద ఎలా మొరుగుతుందో ఒక్కసారి ఈ కుక్క పెర్ఫార్మెన్స్ చేయడానికి చూసేద్దామంటే రైట్ నీ నాయకుడు చంద్రబాబు గారు విశ్వాసం లేనటువంటి గజ్జి కుక్కలాంటి మురుగు రావు గారితో తిరిగి సీటు తీసుకుని వెన్నుపోటు పడిచి ఆయన పార్టీని ఆయన ముఖ్యమంత్రి పార్టీని దొంగలించినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు నేను ఇంకా ఈ కుక్క పాత మురుగులే మురుగుతుంది కుక్క ఈ దీని గురించి అందరూ తెలిసిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ అదే క్రియేట్ చేద్దామంటే అవదు కదా అప్పుడు లక్ష్మీభారత్ గారు ఎన్టీఆర్ గారు పార్టీ లాగేసుకున్నారని లక్ష్మీభారత్ గారి చేతిలో ఉంటే ఇక తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది తెలుగుదేశం లీడర్లందరూ కాంగ్రెస్లో పోయే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని బతులాడారని ఆయన వెళ్ళి ఆ పార్టీని ఇంకా నిలబెట్టడని తర్వాత కూడా ప్రజలు ఆదరించారు కాబట్టి మరో రెండు ఎలక్షన్లు ఆయన ముఖ్యమంత్రి గారిని ఎగ్గించారని అందరికీ తెలిసిపోయింది కదా ఒక్కొక్క నీకు ఒక్కడికి వెళ్ళి లేదా వేసిన ఈ మత్తు కిక్కు ఆ గుట్కా కిక్కో లేకపోతే డ్రగ్స్కిక్కో ఈ కిక్లో మర్చిపోయి ఉంటావు మర్చిపోయి మురిగేస్తుంది మా కుక్క ఇందిరాగాంధీ దగ్గర రెండు సార్లు సీట్ తీసుకుని కాంగ్రెస్ అయిపోయిందండి పాపం ఏం మాట్లాడుతున్నాడు అర్థం అవట్లేదు కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నుకోటి కొడిచాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందట అయితే కాంగ్రెస్ పార్టీ టీడీపీలో చేరడు చంద్రబాబు గారు అందుకని కాంగ్రెస్ ఎన్నుబడు కొడిచాడు అరే నీకు మంది ఎక్కువైపోయిందా గుట్కన్నా కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు సీఎం పదవి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డికి రాజశేఖర రెడ్డి గారికి రెండుసార్లు సీఎం అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీగా అవకాశం ఇచ్చింది అలాంటి పార్టీని వెన్నుపోటు పొడిచేసి సర్వనాశనం నాశనం చేసింది ఎవర్రా గుట్కాన్న ఏనా ఇలా మందు ఎక్కువైపోయాక లేదా గుట్కా లేదా డ్రగ్స్కి ఎక్కువ ఎక్కువైపోయాక ఇలా మీడియా ముందుకు రాకన్నా అలా రావడం వల్ల ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటి వాళ్ళ నువ్వు ఆ మురుగుల్లో రాంగ్ మురుగులు మురిగెత్తావు ఇప్పుడు చూడు ఎంత డ్యామేజ్ అయిందో కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు గారు వినుపడు ఏంటి కాంగ్రెస్ పార్టీని జగన్ రెడ్డి గారు పక్కాగా వెనుపడు పొడిచారు అనేది అంత అవకాశం కల్పించుకు కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరిన పార్టీలో లాక్కున్నాడని కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ తోటే ఈ రోజున ఈ పార్టీ నిలబడిందని జనలందరికీ అర్థమైపోయింది నీ మాట వల్ల ఎందుకని ఇలాగే ఆ తాగేసి బాబును మీడియా ముందుకి విశ్వాసం అయినటువంటి కుక్క ఫోర్ ట్వంటీ గారు చంద్రబాబు నేను కాదు నేను ఎప్పుడు చంద్రబాబు రాజకీయాలు నన్ను తీసుకురావాలా తీసుకొచ్చాడు వరకు వరకు ఆయన నిలబడ్డా ఇప్పుడు నన్ను పార్టీలోకి ఒక ఇద్దరు పెద్ద మనుషులు తీసుకెళ్లారు అంత మాత్రాన పొద్దున్న ఇప్పుడు నాకు పార్టీలో అధికార ప్రతినిధి అసీ స్టీరింగ్ కమిటీ మెంబరు ఇంకో మరోటి మరోటి చాలా అవకాశాలు కల్పించారు చంద్రబాబు గారు అందుకని ఆ గొప్పతనం చంద్రబాబు నాయుడు గారు తినాలా లేకపోతే నన్ను పార్టీలో తీసుకెళ్ళిన ఇద్దరు పెద్దల వల్లే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారంటామా ఎవరన్నా ఈ గొట్కా ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆ బీఫామ్ ఫామ్ మీద సంతకం ఉండేది చంద్రబాబు నాయుడు గారి కానీ మనవాడు ఏమంటాడంటే హరికృష్ణ గారు తీసుకే ఓకే హరికృష్ణ గారు లెజెండరీ కాదంట్లే కానీ వీడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవకాశం ఇచ్చింది చంద్రబాబు గారు కదా అయితే ఈ రోజున జగన్ రెడ్డి గారు మురగమన్నారు కాబట్టి వీడు ఎలాగ కాబట్టి సరే కానీ మనమండి మొరగరాని హరికృష్ణ గారు దైవం తొంభై తొమ్మిది ఎన్నికల్లో గుడివాళ్ళు హరికృష్ణ గారు పోటీ చేశాడు నేను తెలుగుదేశం పార్టీలో వెళ్ళే తొంభై తొమ్మిది హరికృష్ణ గారితో పాటు తిరిగాయి గుడివాళ్ళలో తొంభై తొమ్మిది ఎన్నికలు అధికారులు పాటు తిరిగా ఈ చంద్రబాబు నాశ్వాసం ఈ విశ్వాసం వెన్నుపోటు పడినటువంటి కుక్కలు మాట్లాడుతున్నాయి నిమ్మకూరులో రెండు వేల సంవత్సరం కాదు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గుడివాడలో రాయ వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే వడ్డే సంవత్సరం మంత్రి నిమ్మకూరు ఎన్టీ రావు రెండు వేల సంవత్సరం ఈ చంద్రబాబుకి వ్యతిరేకంగా ఈ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్నే దాసర్ అశోక్ కుమార్ అని చెప్పి అతను నిమ్మకూరు ఎంపీడీసీగా పెట్టి తెలుగుదేశాన్ని చుత్చుత్తుగా రెండు వేల ఓడించా ఏదో ముఖ్యమంత్రి క్యాండిడేట్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఓడించానని అడిగి చెప్తున్నారా బాబు నువ్వు తాగేసి నువ్వు ఆ మీడియా ముందు రాఘరా స్వామి ఒక ఎంపీటీసీ నెగితే తెలుగుదేశం పార్టీ మొత్తం ఓడిపడి వేట్రా గుట్కా గొట్టకానీయా నువ్వు ఏదో బోడుగుండుకి మోగాలికి వెళ్ళి రా బాబు ఏంటో ఒక ఎంపీటీసీ ఇండిపెండెంట్ ఎక్కాడా అందుకని తెలుగుదేశం ఓడిపోద్దా అంటే సీఎం గారు రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి నువ్వు గెలిపించిన ఎంపీటీసీ సీఎం ఎక్కేసాడా ఇంకా చెప్పరా నువ్వేసావా ముందు మేము వేసామనుకుంటున్నావా తెలుగుదేశాన్ని చిత్తూరు చిత్తూగా రెండు వేల తెలుగుదేశాన్ని ఓడిచ్చా నిమ్మకూరులో అదే సంవత్సరం ఎన్టీవారు అత్తూరు కౌరాల్లో అశోక్కు నిమ్మకూరులో ఇండిపెండెంట్ గెలిస్తే కౌరాల్లో కృష్ణ అని చెప్పి అతను ఇండిపెండెంట్ గా పెట్టి తెలుగుదేశాన్ని చిత్తు చిత్తు కూడా రెండు వేల సంవత్సరం ఈ విశ్వాసం అనేది కుక్కలో తెలుసుకోమని చరిత్ర ఆ రోజు కా అదేండి బతుకు మా గుట్కాడట రెండు ఎంపీటీసీలు లెక్కించేసేటట్టండి ఈ రాష్ట్రంలో అదేంటండి అది బతుకు అది గొప్ప అంటండి మరే గుట్కా చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి విడిపోయిన విభజన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గెలిచారా గుట్కా ముఖ్యమంత్రి గెలవడం అంటే తెలిసారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు ఓటు వేయాల్సిందే కానీ నువ్వు గెలిపించిన ఎంపీటీసీలు గుట్కా ఓ పంచాయతీ ఇప్పుడు ఉత్తరకంచ ఉంది ఓ పంచాయతీ ఇక్కడ ఒక ఎంపీటీసీ ఉంటాడు అంటే ఒక ఉత్తరకంచ లాంటి గ్రామంలో ఒక ఎంపీటీసీ నెగ్గించావా ఒరే నువ్వు చంద్రబాబు నాయుడు గారిమే మరుగుతున్నావా ఒరే నీకు బుర్ర మొత్తం తప్పినట్టు ఉందిరా బాబు మళ్ళీ వెళ్ళవు సార్ స్కానింగ్ చేయించుకో స్కానింగ్ చేయించుకొని కొంచెం మంచి మందులు వాడరా నువ్వు ఈ గుట్కాలో ఈ డ్రగ్స్ ఇవి ఆడకరా బాబు కొంచెం ఆరోగ్యం సెట్ అయ్యిదా చూడు ఏం మాట్లాడుతున్నావో తింగర్ తింగర్ మాటలు వచ్చేసే నీకు ఇంక రేపు నువ్వు ఎంపీటీసీ కలిసి నేనే సీఎం అంటవేమో లేదా జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీటీసీని ఎక్కించి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయిన అంటావేమో రబ్బా ఉందరా బాబు నీతోటి కలిసి దాస్ అశోక్ కుమార్ని ఎంపీ చేసా ఇండిపెండెంట్ అభ్యర్థిని కాంగ్రెస్తో కలిసాట అలా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ దాంతో నువ్వు కలబెడరా ఒకవేళ ఏదైనా అవకాశాలే బాబు గుట్క వెళ్ళు నువ్వు ప్రచారం చేయని ఉంటారు ఇంకా కాంగ్రెస్ పార్టీని మన్మోహన్ సింగ్ని నేనే ప్రధానమంత్రి చేశాను లేదరా బాబు అంటే ఇంకా అంతకు ఎక్కలేదనమాట ఇంకొక డోసు చెప్తే అది కూడా నేను ఎత్తావు నేను కాంగ్రెస్ పార్టీని ఓడించేశాను మొత్తం దేశంలో ఒక ఎంపీటీసీని నెగ్గించానంటావేమో ఇప్పుడు నిమ్మకూరు నుంచి ఎంపీపీ చేశాను నేను కాంగ్రెస్తో కలిసి కి వైస్ ఎంపీపీ ఇచ్చా చేత పోతురాదని చెప్పి అతను నాకు నలుగురు ఎంపీటీసీలు ఉండేవారు ఇటువంటి విశ్వాసం లేని పొక్క చంద్రబాబు గారు లాంటి బూట రాజకీయంగా నేను కాదు గారికి కోపమై కూర్చుని చెప్పంటారా వీడికి రాజకీయ పెట్టి పెట్టింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ జెండాతో ముందుకొచ్చి ఆ జెండాతోటి ఎమ్మెల్యే అయ్యి ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో ఈ రోజున ఓకే జగన్ దగ్గరికి వెళ్ళాడు ఏదో ఇతను కమ్మోడు కాబట్టి కమ్మల బాధ ఎడతాడు కాబట్టి ఏదో అవకాశం ఇచ్చాడు ఆ మాట అన్నారు ఎవరో మరే నువ్వు విశ్వాసం లేని కుక్కోరా అన్నడట ఎవడో నీకు తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితే నువ్వు విశ్వాసం చూపించుకుని ఎలా చేస్తున్నారో కుక్క అన్నడట చాలా కోపం వస్తుంది చూడండి ఉన్న ఉన్నమాట అంటే ఉలికిక్కోండి ఆ మాట ఉన్నమాట అన్నాడు ఎవరో కానీ అంది మానోడి కింద మేము పడిపోతున్నాడు రుణపాటి ఉంటా నాకు సీట్ ఇప్పించే నాకు సీట్ ఇప్పించినటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ ఎవరు తెప్పించాడు రా అన్న ఎవరు తెప్పించాడు అమెరికా ప్రెసిడెంట్ తోట మన్మోహన్ సింగ్ తోట రాజశేఖర్ తోట సీట్ ఎవరు ఇప్పించాడైనా ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితోనే కదా ఆయనే కదా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆయన సంతకంతోనే కదా వస్తుంది లేదా ఇప్పుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి సంతకంతో వస్తుంది మరి ఎందుకంటే నాకు ఇంకా అంత తెలియదు చంద్రబాబు నాయుడు గారు కన్సన్ లేకుండా ఆయన దయాదాక్షిణ్యాలు లేకుండా అసలు ఇలాంటి గుట్కాగడ ఎమ్మెల్యే అవ్వడం సాధ్యమారా ఇప్పించిన వాళ్ళు గొప్పట ఇచ్చిన వాళ్ళు కాదట ఇచ్చిన వాళ్ళు పెడతాడట ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు తిట్టాలి మరి ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే కదా బాగానే అవుతారు తెలుగుదేశం పార్టీలో అతను గొప్ప ఉంది ఆ పార్టీలో రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రచారం చేశాడు నాకు ఎన్టీఆర్ కి జూనియర్ ఎన్టీఆర్ కి విభేదాలు ఉండొచ్చు మేమిద్దరం మాట్లాడుకోవచ్చు కాకపోతే విశ్వాసంగానే ఉంటాం ఎప్పుడు ఎన్టీఆర్ ని కానీ జూనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గానీ ఒక్క చిన్న మాట కూడా మాట్లాడలే ఎందు ఎందుకు సీనియర్ ఎన్టీఆర్ గారు ఎలాగ మన మధ్యలో లేరు ఆయన తిట్టిన అందరూ నీ మీద చెప్పలేదు తప్ప ఇంకా ఉపయోగం లేదు జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా తిట్టావు నువ్వు ఎందుకంటే ఆయన్ని పొగుడుతూనే ఆ కుటుంబంలో కలహాలు సృష్టించాలన్నది మీ ప్లాను వాళ్ళద్దరిని రా కొట్క ఆ మాత్రం తెలియదే జనాలకి అతను తిప్పినా కూడా మాట్లాడడం అతను చంపినా కూడా మాట్లాడడం ఎందుకంటే మా చంపితే ఎలా మాట్తారా మజ్జి తగ్గించండి రేపు పక్కన ఎవరో ఉన్నారు ఆ బ్రదర్ ఎవరో ముస్లిం సోదరుడు ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి కొద్ది దిగుతుంది దిగితే ఏం మాట్లాడుకు అర్థమవుద్ది చంపినా సరే మాట్లాడమండి సత్యకి ఏం మాడతాడు ఇక సచిన్ సవాల్ ఎక్కడైనా మాడతాయా ఇది అర్థపరదా లేకుండా మాడతాడు కొంచెం తెలుగునే మాడతాడు అంటే ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు మురుగు అంటే మురుగుతాడు తప్ప మామూలు టైంలో స్పాయింటే మాడతాడు ఎక్కడైతే మరి ఘోరంగా మాడతాడు ఎక్కువైపోయినట్టు చిక్కు కిక్కు ఉపయోగపడ్డాడు అలా అంటే మాకు ఇష్టం నాకు రాజకీయ బిక్ష పెడితే హరికృష్ణ గారు పెట్టారు పెద్ద ఎన్టీఆర్ పెట్టారు చంద్ర ఇంటి పెట్టారు ఈడ ఫోర్ ట్వంటీ నాకు కొడుకు ఈడే ఒక బెత్తగా జాయిన్ అయ్యి వెన్నుపోటు పోడిచే పోటీ దొంగ ఫోర్ ట్వంటీ కాదు ఈ నాకు రాజకీయ భిక్ష పెట్టేది నేను విశ్వాసం నేను పొక్కనే చందం ఇది ఉన్నమాట కాబట్టి అంత ఉల్లికొచ్చేసిందండి అంత గెలగల కొట్టేసుకుంటున్నాడు అన్ని మాటలు వదిలేస్తున్నాడు ఎందుకంటే ప్రజలందరూ కూడా మరి డో ప్రజలను మనం మోసం చేయలేం కదా ప్రజలందరూ గుడివాడ ప్రజలకు తెలియదా వీడికి ఎవరు రాజకీయ పిచ్చి పెట్టారో అప్పుడు ఎవరు జెండా పట్టుకుని తిరగడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అలాగా కాళ్ళు చుట్టూరు దిగడో తెలియదా తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు నే అమ్మని అమ్మ దెబ్బ గుడిచారా మొత్తం ఇప్పుడు ప్రజలందరూ కూడా అవును కరెక్టే కదా అనిపించేత్తది అందుకే ఇప్పుడు మనకు బంగు లేకపోతే ఏదో గుట్క లేకపోతే డ్రగ్స్ ఏదైనా ఒక డోసు ఎక్కువ తీసుకున్నా సరే బంట బూతులు వేడెత్తే ఆ విషయం మర్చిపోతారు అందరికి ఈ విషయం గుర్తుంటుందని వేసాడు మంచి ప్లానే కానీ మిస్ఫైర్ అయింది రెండు సార్లు సీట్ ఇస్తే మూడు సార్లు సీట్ సీట్ ఇస్తే రెండు కాంగ్రెస్ని ఎందుకు తెలిసాడు అని అడుగుతున్నాడు పాపం ఎంత జాలి పడాలంటే వీడి మీద నిజంగా రే రెండు ఎంపీ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి లక్ష కోట్లు సంపాదించుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అలాంటి కాంగ్రెస్ని నామరూపాలు లేకుండా వెనుపూటి కూర్చాడు జగన్ రెడ్డి నువ్వేడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీకి ఏంటి ఇలాంటి తాగుబోతుంది మన నాయకులుగా ఉన్నారండి ఇలా గుట్కాలు వేసేవాళ్ళు తాగేసి మీడియా ముందుకు రావడం లేకపోతే డ్రగ్స్ మత్తులు మాట్లాడటం ఆయనకి ఆయన కుక్కను ఒప్పుకుంటున్నాడు అది ఎంత మత్తు ఎక్కుపోతే ఎంత డోసు ఎక్కువ అలా మాడతాడండి ఒకసారి ఆలోచించండి వినుకో ఎందుకు వచ్చాడు నేను అంటే ఆడియన్స్ తాగుబోతున్నా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు తాగుబోతా అసలు ఎవరైనా నమ్ముతారన్నా గు మాట చంద్రబాబు నాయుడు గారు తాగుతారు లేకపోతే ఆయన తాగుడే అలవాటు ఉంది అనే మాట నువ్వు ఎంత మాట్లాడినా ఎవరన్నా మాడతారా ఒకసారి నువ్వు పళ్ళి ఇయ్యాను అందరూ చెప్పేస్తారు నువ్వు గుట్కా గడివని ఆయన తాగిపోతే నెల నిర్పిస్తారా నువ్వే మాట్లాడుతుంటే అసెంబ్లీలో మాట్లాడుతుంటే నోట్లో చూసుకో చూసుకోమని తూలిపోతుంది గుట్క నువ్వు చేసే పని నువ్వు చేస్తావు ఆ మాట నువ్వు తప్పు చేస్తున్నావారా అంటే ఎదుటి మీద తప్పు నెట్టి తెలగన్న గుట్కన్నా ఆ రోజున నంబట రాంబాబు కూడా అంతే బ్రబాబు రేపు తప్పురా ఈ వయసులో నువ్వు అలా పులిహోర కలపకూడదు అన్నారు ఎవరో లీడరు అంటే ఇక నిజాయితీ పరులైన నాయకుల మీద వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎన్ని రోజులు నడుతుందని ఇలాగా ప్రజలు తెలుసుకునే దాకానే కదా ఒకసారి వాళ్ళకి నిజం తెలిసిందనుకో మీలాంటి పకోడి గాలిని గుట్కా కానీ తాగుబోతుల్ని వ్యభిచారుల్ని కొడతారు కదా తరిమి తరిమి కొడతారు కదా రాజకీయాల నుంచి తాగుబోతున్నా కొడుక ఇరవై నాలుగు గంటలు తాగుబోతున్నా కొడుక నేను నా కొడుకులు నాకు వచ్చి రే నువ్వు ఏస్తావా ఏవా అది చెప్పానే నీ గొట్టక ఏను అను ఎవడన్నా ఎన్న ఇలా పెట్టాడు కదా మైకు అయితే ఈ అనండి అంటాడు మరి ఎలా తెప్పించుకుంటావు పళ్ళు సెట్ అయితే మొత్తం బీగించేసుకుని కొత్త సెట్ అయితే పెట్టించుకోలేవు కదా అది ఆధారం సాక్ష్యం అన్నీ ఉన్నాయి అక్కడ ఆయన మీద తాగుతాను ముద్రహేతవా గుట్కాని గుట్కాయే అంటారు గుట్కా దొంగనే దొంగే అంటారు అవినీతి పరుడిని అవినీతి పరుడే అంటారు మా అంబటి రంబిచారి వ్యభిచారిని వ్యభిచారే అంటారు అన్నంత మాత్రాన నిజాయితీ బరుల మీ హేత్తారా ముద్ర ఆహా ఉందని తాజ్మహల్ మీద తోలార చెత్తవా ఓహో బానుందర బాబు నీ సంగతే నేను ఇప్పటికొచ్చి వాళ్ళు తిట్టడమే కానీ నేను గొట్టుకన్నమాట ఒకటి అన్నాడండి ఒకవేళ ఏదైనా లేని మాట ఎవరైనా అన్నారనుకోండి నేను అలా కాదు నాకు గొట్క అలవాటు లేదు రెండు నిరూపించండి అంటారు కదా అది మాత్రం అంటలేదు మిగతా అన్ని ఆడుతున్నాడు గట్టి చేసినట్టున్నాడు